TV four Telugu news కి స్వాగతం. ఖానాపురం మండలంలోని గత కొన్ని రోజులుగా కురిసిన అకాల వర్షాలకు మండలంలోని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో తడిసిన వరి ధాన్యం బస్తాలను, ధాన్యం రాసులను నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సూచన మేరకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పరిశీలించి ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా రైతుల పక్షాన పోరాడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని మనబోతుల గడ్డ మాజీ సర్పంచి వల్లెపు సోమయ్య, సొసైటీ డైరెక్టర్ ఆబోతు అశోక్, మండల నాయకుడు వల్లెపు శ్రీనివాస్, గ్రామ పార్టీ అధ్యక్షులు తేజవత్ బాలు నాయక్, పెద్ద ఎత్తున రైతులు, మహిళలు, రైతులు పాల్గొన్నారు.
మొత్తం ఉడికిపోయింది, ఉడికిపోయింది.
మళ్ళీ మంచి దోశ పట్టు, దోశ పట్టు ఇట్లా
మళ్ళా నీళ్ళు కమ్మకపోతే ఇంత కొట్టకపో, నీళ్ళు ఇంత కమ్మినాయి, మొత్తం తడిసింది.
ఆ రోడ్డుకి వెళ్ళి రెండు బస్తాలు ఉన్నాయి, రెండు రెండు బస్తాలు పంపుతారు, ఇరవై బస్తాలకు రెండు బస్తాలు పంపుతారు ఎవరైనా? నూట ముప్పై బస్తాలు ఏడు బస్తాలు పంపిర్రు.
బాబు
ఊళ్ళో ఒకలే తడిసినాయి, అందరికి పంచి పెట్టారు వీళ్ళు.
దిగుమతులు చేసుకుంటాను
చేయలే, మాకు. మాకు మూడు రోజుల కానీ మా అమ్మ ఏడు ఆరు ఆరు ఎంత పదమూడు బస్తాలు, వాళ్ళకు రెండు బస్తాలు, ఆమెకేమో రెండు, దసరాలకు మూడు.
సంబంధం లేదు అది.
మళ్ళీ ఊళ్ళేమో ఇరవై ఒకటి పంపిర్రు. ఆయన ఆయిల్
కొనుగోలు కేంద్రం ఎవరు?
సొసైటీ సర్వాల్. ఇక్కడ ఏమో సొంత
సర్వాల్ సొంతం కదా.
సొసైటీ.
కమలదినం సర్వ
అక్కడ అది ఇది తండది, ఈ తండకి సర్వలు, అక్కడనేమో కమలాది.
తండదా?
ఇప్పుడు ఎప్పుడన్నా ఇట్లా జరిగినాయా మరి?
ఇప్పుడే వచ్చింది ఇది కొత్తగా. మరి అన్ని ఓట్లు తడిసినాయి, మొలకలు వచ్చినాయి కింద, అవి ఎట్లా పోతాయి?
మార్పు మార్పు అంటే ఇదే మార్పు.
మార్పు
మరి ఎట్లా చేస్తారు?
ఆంజనేయులు
ఏ సంవత్సరాన
కొన్ని వాపసు పంపించారంటే బండి పడుతుంది.
మొలక వచ్చినా సరే మొలక వచ్చింది అని చెప్తారు కానీ కొంచెం బస్తాలుగా
బస్తా
సమానం లేదు. లారీ లోడ్ చేసి
బస్తాలు ఇట్లా పంపించారు. వడ్లు సూపర్ ఉన్నాయి.
ఆయన లేర్ల నుంచి దిగి ప- తాగి పండుకున్నాడట. ఆయన కప్పుకోవాలి పరదా, మేము కాదు కప్పేది. రైతులు ఆయన ఎందుకుంటాం మేము? లేరు ఇంకా ఎవరైనా ఉంటారా? రైతులు పోయి. ఇక్కడ ఎవరు కప్పుతారు? మా వడ్లు ఉన్నాయి, ఇంకా ఎవరు వస్తారు ఇంకా?
మిల్లు కాడ బండి మేడం, మిల్లోడు కాడ, డ్రైవర్.
ఆ, కాదు,
మిల్లుకు ఎప్పుడైనా రైతులు పోయిరా మిల్లు దగ్గర కాడికి?
ఆంజనేయులు, వాళ్ళ త వాళ్ళ తడిసిని ఒక లోడ్ వేయండి. ఆ? అ- అది దించుకోకపోతే ఏంటి పరిస్థితి అనేది మనం చూద్దాం. ఎందుకంటే ఇలా బాగా ఇచ్చారు కదా హామీ. ఆ? అది ఒ- ఆ.
ఒకటి పంపాలి.
ఆ, ఆ. ఆ, రైట్, తీసుకోండి.
మొలక ఎక్కడి?
ఆయన కూడా అట్నే ఉంది, గిట్నే ఉన్నది వడ్లు.
ఇప్పుడు ఎత్తుతారంట, పంపిస్తారంట చెప్పింది ఆంజనేయులకు. ఒక వాళ్ళ తడిసిన లోడ్ కూడా పంపిమన్నా.
మరి కొందరి మొలకలు ఉన్నాయి, అవి తీసుకుంటాడా? మళ్ళీ ఆపద పంపుతాడా?
తీసుకోవడం మనం నిన్న హామీ
తీసుకోవాలి.
చూపిస్తాను. ఆ.
మరి ఇరవై రోజుల నుండి వాళ్ళు వచ్చి చూస్తలేరా?
ఇటు మొలక క్లియర్ క్లియర్ ఇది. ఎప్పుడైనా తొందర ఈ పరిస్థితి?
ఏ సంవత్సరం
ఎప్పుడు లేదు, లేకనే కదా.
అదే కొను కొనుగోలు ఎప్పుడు అయిపోతా ఉండేగా.
ఫస్ట్ కొనుగోలు ఎమ్మటే ఎమ్మటే అయ్యేది.
ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడో వర్షం పడిపోయేది. ఇప్పుడు నాన్ స్టాప్ నాలుగు రోజులు పడేసరికి కింద వస్తుంది.
పంటలు దెబ్బతినే, దాని దిక్కులేదు, ఉన్నాయి దిక్కులేదు.
పంట నష్టం అట్లా పోయింది. ఇప్పుడు ఉన్న వాటి వల్ల ఇట్లా అవుతుంది.
ఎవరు వచ్చారా సెంటర్ చూస్తానికి? లీడర్లు కానీ ఎవరు ఎవరు ఇంతవరకు? ఉమ్. ఆ. తెలుసు, వచ్చిపోయాడు మొన్న. అన్ని తిరగాలంటే ఎక్కడ తిరుగుతాడు? మనకంటే ఖాళీ ఉండమని తిరుగుతాం. ఆ, నాది ఒకటే ఉంది కదా. అవి పక్కకే రెండు రకాల పక్కన మళ్ళీ ఇటు కొనరు.